నెల్లూరు జిల్లా కలువై మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మెడికల్ ఆఫీసర్ ఎం విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యకరమైన ప్రారంభం ఆశాజనక భవిష్యత్తు అంటూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ స్థాపనకు గుర్తుగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీన ప్రపంచ ఆరోగ్య జరుపుకుంటున్నామన్నారు ఆరోగ్యమే ఆరోగ్యమే ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ వరల్డ్ హెల్త్ సెలబ్రేట్ చేసుకుంటాము డబ్ల్యూహెచ్ఓ స్థాపన గుర్తుగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ ఇట్లా సెలబ్రేట్ చేస్తున్నాము అలాగే ఎవ్రీ ఇయర్ ఈ డే స్పెషల్గా ఒక లోగో పెడతారు థీమ్ పెడతారు సో అలాగా ఈ ఇయర్ వచ్చేసి లోకల్ ఫ్యూచర్స్ అంటే దీని మెయిన్ థీమ్ ఏంటి అంటే మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ ఇంప్రూవ్ చేయాలి అనేది సో మెటర్నల్ అంటే ఏఎన్సీ కేర్ బాగా చేస్తే రేపు ఫ్యూచర్ అనేది చై ఇన్పాంట్ మోర్టాలిటీ రేట్ అనేది తగ్గుతుంది మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అనేది తగ్గుతుంది అనేసి దీని ధ్యేయము సో దీన్ని మనం నివారించడానికి డెత్ రేట్ తగ్గించడానికి వెంటనే మదర్స్ ప్రెగ్నెంట్ అయిన వెంటనే వాళ్ళని రిజి రిజిస్టర్ చేసుకొని వాళ్ళకి అన్ని టెస్టులు చేయించి వాళ్ళకి ట్రీట్మెంట్ అంతా బాగా చేసి సర్వీసెస్ బాగా చేయాలి అలాగే హై రిస్క్ ప్రెగ్నెన్సీ పేషెంట్స్ని కూడా గుర్తించి వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించాలి అలాగే వాళ్ళకి హాస్పిటల్లో డెలివరీ అయ్యేలాగా చూసుకుంటున్నాము డెలివరీ అయిన వెంటనే మదర్ కేరింగ్ అండ్ బేబీ కేరింగ్ కూడా వెంట బాగా చూసుకుంటున్నాము పుట్టిన వెంటనే బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ జీరో డోస్ ఇవ్వాల్సిన వ్యాక్సిన్స్ అన్ని ఇవ్వాలి అలాగే ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకి వ్యాధి నిరోధక టీకాలన్నీ అందించాలి ఇవన్నీ చేయడం వల్ల మనం మెటర్నల్ మోటాలిటీ రేట్ అండ్ ఇన్ఫాంట్ మోటాలిటీ రేట్ తగ్గిస్తాము